హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో మల్టీగ్రెయిన్ హోమ్ మేడ్ పిండి ఎలా చేయాలో చూద్దాం. ఈ పిండితో చేసిన చపాతీలు పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినవచ్చు. ఈ చపాతీలు చాలా టేస్టీగా, సాఫ్ట్గా ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండి అనేక పోషకాలు ఉండే ఈ పిండి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా సజ్జలు 1 కేజీ తీసుకోవాలి. సజ్జలు తినడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. ఊబకాయం, ఎసిడిటీ తగ్గుతుంది. పిల్లలు హైట్ పెరుగుతారు. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. సజ్జలలో ఐరన్, ఫైబర్ ఉంటుంది. రాగులు 1 కేజీ తీసుకోవాలి. రాగులు చెడు కొలెస్ట్రాల్ తగ్గించి బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తాయి. రాగులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. బోన్ హెల్త్ ఇంప్రూవ్ చేస్తుంది. స్కిన్కి, హెయిర్కి రాగులు మంచివి. గోధుమలు 2 కేజీలు తీసుకోవాలి. బరువు తగ్గాలనుకున్నా, heart problems, cancer, BP, thyroid, sugar ఉన్నవారైనా గోధుమలు తీసుకోవడం చాలా మంచిది. గోధుమలలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. జొన్నలు 1 కేజీ తీసుకోవాలి. ప్రోటీన్లు సమృద్ధిగా ఉండే జొన్నల్ని తినడం వల్ల ఎక్కువసేపు పొట్ట నిండుగా ఉంటుంది. దీనివల్ల త్వరగా ఆకలి వేయదు. డయాబెటీస్ ఉన్నవారికి ఇది ఒక మంచి ఆహారం. బరువు తగ్గుతారు. జొన్నలు క్యాన్సర్ కణాలు పెరగకుండా చేస్తాయి. అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ముందుగా వీటన్నింటినీ క్లీన్ చేసి 2-3 డేస్ ఎండలో పెట్టాలి. ఇలా అన్నీ బాగా ఎండే వరకు ఎండలో పెట్టడం వల్ల పిండి పురుగు పట్టకుండా ఉంటుంది. ఇవి బాగా ఎండాక అన్నీ కలిపి మిల్లులో పిండి పట్టించాలి. ఒక నెల రోజులకు సరిపడే పిండిని మాత్రమే పట్టించుకోవాలి. లేదంటే ఎక్కువ రోజులు పిండిని స్టోర్ చేస్తే దానిలోని పోషకాలు పోతాయి. మిల్లులో పట్టించాక ఈ పిండిని చపాతీలు చేయడానికి మనకు కావలసినంత పిండిని తీసుకొని దానిని ముందుగా జల్లించుకోవాలి. మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఇలా జల్లెడ పట్టడం వల్ల పిండిలో ఏమైనా ఉంటే పోతుంది. ఈ పిండిలో రుచికి తగినంత ఉప్పు, కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. చపాతీలు ఇంకా సాఫ్ట్గా రావడానికి 1 టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకోవచ్చు. దీంట్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి కలుపుకోవాలి. ఇలా కలిపాక ఈ పిండిపై మూత పెట్టి 15 నిమిషాలు నాననివ్వాలి. 15 నిమిషాల తర్వాత మరో 2 నిమిషాలు పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని ఎక్కువసార్లు కలపడం వల్ల చపాతీలు మెత్తగా వస్తాయి.
పిండిని ఈ విధంగా చపాతీలుగా చేశాక మీడియం టు హై ఫ్లేమ్లో రెండు వైపులా కొంచెం కాల్చాక నూనె వేయాలి. ఇలా కాల్చడం వల్ల చపాతీలు పొంగి మెత్తగా వస్తాయి. ఎంతో టేస్టీగా ఉండి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ చపాతీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, comment and subscribe.